Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే పిల్లల కోసం మంచి టేస్టీ రెసిపీ తయారు చేయడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. సో పెసరపప్పు rice with carrot and beetroot flavour. So ముందుగా మనం క్యారెట్, బీట్రూట్ అండ్ టమాటో తీసుకోవాలి. అండ్ దాని తర్వాత అలాగే పెసరపప్పు అండ్ కొద్దిగా రైస్ అనేది తీసుకోవాలి. తర్వాత బీట్రూట్, టమాటోని ఇలా కడిగేసుకోవాలి. తర్వాత క్యారెట్ ఇలా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా పొట్టు అనేది తీసేయాలి. తీసేసాక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బీట్రూట్ కూడా తీసుకొని ఫ్రెష్గా మీద పొట్టు అంతా తీసేయాలి. తీసేసాక బీట్రూట్ కూడా క్యారెట్ లాగా సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో తర్వాత మనం టమాటో కూడా తీసుకున్నాం కాబట్టి టమాటో కూడా అలాగే బీట్రూట్, క్యారెట్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో పెసరపప్పుని ఇలా నీళ్ళల్లో కడిగేయాలి. సో అలా కడిగాక మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. సో నేను ఉడికిన రైస్ ముందుగా కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే పెసరపప్పు యాడ్ చేశాను. అండ్ అలాగే బీట్రూట్ కూడా యాడ్ చేయాలి. తర్వాత క్యారెట్ అండ్ అలాగే టమాటో లాస్ట్లో యాడ్ చేయాలి. తర్వాత సరిపడా ఉప్పు యాడ్ చేయాలి. అండ్ అలాగే సరిపడా జీలకర్ర యాడ్ చేయాలి. అండ్ అలాగే ఒక గ్లాసుడు వాటర్ అనేది యాడ్ చేయాలి. సో కుక్కర్ మూత పెట్టి క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేయాలి. సో అలా 3 విజిల్స్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. తర్వాత విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా తీసేసి సో ఇప్పుడు చూడండి, వేడి వేడి పెసరపప్పు rice with beetroot and carrot flavour అనేది రెడీ అయిపోయింది. సో చూడండి ఎంత బాగా ఉడికిందో. సో ఒకసారి టెస్ట్ చేద్దాము. సో చూడండి ఎంత బాగా ఉడికిందో. సో చాలా బాగుంది. సో ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడైతే మా పాపకు తినిపిస్తున్నాను. చూడండి ఎంత బాగా తింటుంది. మీ పిల్లలు కనుక తినకపోతే సో ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. ట్రై చేసి వాళ్ళకి తినిపియండి. సో మా పాప అయితే చాలా బాగా తింటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. సో చాలా బాగా తింటారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.